హాయ్ అండి అందరికీ. ఈరోజు నా నవరాత్రులు కదా, నిన్నటి నుంచి. ఈరోజు ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తున్నారండి. మా చెల్లెలు వారు, మా పిన్ని కూతురు ఆకు పూజ చేస్తుంది. అందుకని నేను ఇంకొక పాప అందరం కలిసి మా చెల్లెలు కొడుకు అందరం ఆకు కడుతున్నామండి. దానికి ఆకు పూజ సట్టం ఉంటుంది కదా, దానికి పెడుతున్నాం, ఆకులు పెడుతున్నాం. పొద్దున్నే ఐదున్నర ఆరు పోయినామండి, ఆరు ఆరున్నర పోయినాం, పెడుతున్నాం. పెద్దది అన్నమాట అది. రోజు నవరాత్రులు కదా, ఈరోజు ఆమె ఆకు పూజ చేపించింది, అందరం పెడుతున్నాం. ఇది ఆంజనేయ స్వామి అర్జునుడి భారతంలో అర్జునుడు ఉన్నాడు కదండి, అర్జునుడి మనవడు అంటండి జన జనమేజయుడు. జనమేజయుడు ప్రతిష్ట చేసినది ఏంటంటే ఆంజనేయ స్వామి. ఇక్కడ చాలా ఊర్లలో ఉన్నాయి, అమ్మవార్ల ఊర్లో కూడా ఉంది, నరసాపురంలో కూడా ఇదే విగ్రహమే సేమ్, ఇదే పడమటి ముఖమే ఉంటుందండి గుడి ఆంజనేయ స్వామి. ఆయన ప్రతిష్ఠించిన అన్ని గుళ్ళు ఏ ఊర్లో అయినా పడమటి ప్లేస్ ఉంటుంది అన్నమాట. ముఖం బాగుంటుందండి గుడి. పూర్వం ఎన్ని సంవత్సరాలదో చూడండి, పాతది. ఫస్ట్ పక్కనే కృష్ణుని గుడి ఉందండి ఈడ ఊర్లో, సెంటర్లో ఉంది ఇది ఊర్లో, మా ఇంటికి దగ్గరనే. అది నవరాత్రులు చేస్తామని చేస్తున్నారండి. ఒక ఫోటో పెట్టి చేసుకుంటామండి మేము నవరాత్రులు. సాయంత్రం అందు సౌడమ్మ గుడికి పోయి నా లలితా సహస్రనామాలు చదువుతుంటేమండి. ఈ సంవత్సరం పోవడం లేదు, ఈరోజు ఈ సంవత్సరం పోవడం లేదు, వద్దనుకున్నారు. ఇంకా ఈడ ఈడ టైం సరిపోదని, ఈడ ఉదయం చదవాలా, ఆడ సాయంత్రం వల్ల కష్టమని పోవడం లేదు. ఈడ సాయంత్రం టీటీడీ వాళ్ళు ఎవరో వచ్చినారంట అండి తిరుపతి నుంచి. సాయంత్రం ప్రవచనాలు అందు ఉంటాయి ఈ ఐదు రోజులు. ఈ రోజు నుంచి మంగళవారం నుంచి ఈ రోజు నుంచి ప్రవచనాలు ఉంటాయంట. శుక్రవారం నాలుగో రోజు కుంకుమార్చన, గోపూజ అని ఉంటాయి. భోజనాలు కూడా పెడుతున్నారండి, అందరం అనుకొని భోజనాలు పెడుతున్నాం. డైలీ వీడియో పెడుతుంది ఏం జరిగేది. ఇది ఉదయం ఆకు పూజ పెట్టినా మళ్ళీ తొమ్మిది తొమ్మిదిన్నరకు లలిత సహస్రనామాలు ఉంటుందండి, అది కూడా పెడతాను. చూడండి అందరం పెట్టాలి. పెద్దగా ఉందండి, హైట్ ఉన్నాడు కాబట్టి ఆంజనేయ స్వామి. ముగ్గురం నలుగురం పడితే అర్ధగంట టైం ఎక్కువనే పట్టింది, అర్ధగంటకి ఎక్కువనే పట్టింది. ఈ ఆరు సట్టలో ఏడు సట్టలో పట్టినాయండి ఆకులు అవి, అంత పెద్దగా ఉంది. అందరం పెడుతున్నాం చూడండి, మా పిన్ని కూతురు, నేను, ఇంకొక పాప, మా చెల్లెలి కూతురు, కొడుకు, మా చెల్లెలి కొడుకు అబ్బాయి, నలుగురం పెడుతున్నాం.
నవరాత్రులలో అన్ని వీడియోలు పెడతండి, ఏం జరిగేది ఈ గుళ్ళో పెడతాను. అమ్మవారి గుడి పోతే బాగుంటుందండి. వైభవ వైభవలక్ష్మి ఆడ నంద్యాల ఉన్నారు కదండి, వైభవలక్ష్మి కాడ గుళ్ళో పూజారులు వచ్చి ఈడ ఒక సంవత్సరం చేసిండండి సౌడమ్మ దగ్గర. బాగా చేర్చండి తొమ్మిది రోజులు నవరాత్రులు బాగా అలంకారం, ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారు అన్నీ అలంకారం చేర్చంటారండి ఆమెకు అమ్మవారికి. ఇప్పుడు ఎవరు లేరండి, వాళ్ళు అయ్యగారు మారిపోయినారు, వేరే అయ్య ఉన్నాడు. మేము కూడా ఈ సంవత్సరం పోవడం లేదు, టైం సరిపోదని పోవడం లేదు అమ్మవారి గుడికి. చూడండి అందరం పెడతాం, అయిపోవచ్చింది లేండి. ఇంకా టైం పట్టింది బాగా, ముక్కాలు గంట పట్టిందండి మనకు నలుగురికి. ముక్కాలు గంట పట్టింది. మళ్ళీ కుంకుమ పెట్టి గంధం పెట్టి బొట్లు పెట్టాలనుకున్నాం. ఆకులు పెట్టినాం కదా ఆకు పూజకు, దానికి గంధం పెట్టి కుంకుమ పెట్టాలనుకున్నాం. గంధం పెట్టి కుంకుమ పెట్టాలని అనుకుంటున్నారు, బాగుంటుంది అని అనుకున్నారు. అయిపోయింది చూడండి, అట్ట అలా అయిపోయింది అంతా. కుంకుమ పెడతాను మళ్ళీ గంధము కుంకుమ అయిపోయిన తర్వాత కుంకుమ గంధం పడితే బాగుంటుంది అనుకున్నాం, కుంకుమ గంధం పెట్టినాం. టైం పట్టిందండి బాగా. పెద్దగా ఉన్నాడు అనమాట ఆంజనేయ స్వామి. ఆంజనేయ అన్ని ఈ గుళ్ళు ప్రతిష్ఠ జనం జనమేజయుడు ప్రతిష్ఠించిన గుళ్ళన్నీ ఈ విగ్రహాలే అండి అన్నీ ఉండేది. ఇదే ఉంటుంది, పరమటి ముఖం ఉంటుంది, తూర్పు ప్లేస్ ఫేస్ కాదు, పరమటి ముఖమే ఉంటుంది అన్నమాట. పరమటి ముఖమే ఉంటుంది. గోపాలస్వామి గుడి కూడా పరమటి ముఖమే అండి. ఈడ తూర్పు ప్లేస్ ఎక్కువ ఉంటాయి కదా తూర్పు ప్లేస్కు గుళ్ళు, కానీ ఈడ పరమటి ప్లేసే ఉందండి. మళ్ళా తొమ్మిది తొమ్మిదికి రావాలండి మేము, తొమ్మిదిన్నరకు లలిత సహస్రనామాలు అన్ని ఖడ్గమాల అన్ని చదువుకొని మళ్ళీ వచ్చారు. మళ్ళీ సాయంత్రం.
మాకు మీటింగ్ ఉంది అన్నమాట. వాళ్ళు తిరుపతి టీడీపీ దేవస్థానం వాళ్ళు వచ్చారంట. తెలియదు నాకు కూడా ఏ విషయం, మీకు అన్ని వీడియో వీడియోలో పెడతాలేండి ఏం జరిగేది. నాకు కూడా ఏం తెలియదు. ఈరోజు సాయంత్రం తెలుస్తుంది ఏమనేది. వీడియోలో పెడతా నీకు ఏం ఏం జరిగేది ఈడ. మా చెల్లెలు కొడుకు అంతా అయిపోయింది. ఎంత హైట్ ఉన్నాడో చూడండి ఆంజనేయ స్వామి. అయిపోయిందండి పూజ. టెంకాయలు కొడుతున్నారు, హారతి ఇచ్చినారు. ఇంకా మొక్కుంటున్నారండి. మొక్కుంటున్నారు స్వామి అందరూ. అయిపోయిందండి. హారతి కూడా ఇచ్చింది, అందరం మొక్కున్నాం. బాయ్ అండి అందరికీ.
మరి ఇందరూ ఉండాలి. మరి మేము ఇందరూ ఈడ వంకాయలు
బాయ్.
video తీచ్చా అందరూ.